ఇచ్చారు.
హ్మ్.
అంతకుముందు డిజిటల్ వింగు అవన్నీ వాళ్ళు రాసుకొచ్చారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి ఒక సాక్షినే ఉండటం మూలంగా వాటి మీద తక్కువ రాసుకురాగలిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ టైంలో వాళ్ళు ఎక్కువ రా వీళ్ళు ఇప్పుడు ఎక్కువ రాసుకొస్తారు డీటెయిల్డ్గా.
హ్మ్.
నిజం తిన్న తిన్నవన్నీ కూడా రాస్తూనే ఉండాలి. ఒక రకంగా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బయట పెట్టలేనటువంటి వాటిని ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడే బయటపడతాయి.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండో వాళ్ళు అధికారంలోకి వస్తారు కాబట్టి.
హ్మ్.
ఆ కుంభకోణాలు బయటికి రావాలి, అది కుంభకోణం అనుకుంటారా లేదా జనం అనేది చూడాలి.
హ్మ్.
ఎందుకంటే జనాలకి ఏమైపోయిందంటే ఇప్పుడు కరప్షన్ అన్నటువంటి దాని కారణంగా ప్రభుత్వాన్ని దించుతున్నారా లేదా అంటే దించట్లేదు.
హ్మ్.
అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి వాళ్ళని తీసుకొచ్చి నాయకులుగా ఎన్నుకుంటున్నారు.
హ్మ్.
దాన్ని జనం ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
కాకపోతే మానసిక సంతృప్తి మన పార్టీ వాళ్ళకు ఉంటుంది.
అవును.
ఆడు తినేసాడు రా, అది తినేసాడు రా, ఇది తినేసాడు రా, ఆడ కొడుకులు రాదిరా ఇదిరా అని మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల పాటు మందు కొట్టినప్పుడు మందు లేనప్పుడు మాట్లాడుకోవడానికి కిక్కిచ్చే మాటలు ఇవి.
అదే. అదే. అవును. అంతే. అంతే. అవును.
అది ఆ టైపులో నడుస్తుంది.
సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే క్రమంలో తప్పులు చేసేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారనేది? ప్రతిపక్ష హోదా రాదని తెలిసి కూడా లేఖ రాయడం. లేదంటే అది సాకుగా పెట్టుకొని రేపొద్దున నిజంగా సభకు గనక డుమ్మా కొడితే అదే ఇంకా వ్యతిరేకత పెంచుకోవడం అవుతది ప్రజల్లో.
లెటర్ రాయడంలో తప్పని నేను అన్నాను, ఎందుకంటే అదొక ప్రయత్నం.
హ్మ్.
కాకపోతే రాసే ధోరణిలో ఎక్కడ డిఫెన్స్ కాకుండా అఫెన్సివ్గానే వెళ్ళాడు ఆయన.
హ్మ్.
డిఫెన్స్కి వెళ్ళుంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకి నచ్చదు.
హ్మ్.
ఒక రకంగా అక్కడ.